హనుమంతుడు, హల్క్ అడవి వైపు నడిచారు. అడవి నిశ్శబ్దంగా ఉంది. కాని జంతువుల కేకలు వినిపించాయి. కొంతమంది చిన్న జంతువులు వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకున్నాయి. అది చూసిన హనుమంతుడి కళ్లలో కరుణ మెరిసింది. బలమనేది రక్షించడానికి వాడితేనే గొప్పది అన్నాడు. తన చేతులతో ఉచ్చులను జాగ్రత్తగా విరిచాడు. భయపడుతున్న జంతువులను ధైర్యపరిచాడు. అంతలో పెద్ద చెట్టు కూలిపోవడానికి సిద్ధమైంది. హల్క్ చెట్టును ఆపాడు. హనుమంతుడు తన తోకతో జంతువులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చాడు. అడవి మళ్లీ ఆనందంతో నిండిపోయింది. పక్షులు పాటలు పాడాయి. జంతువులు ఇద్దరికీ నమస్కరించాయి. ఆ రోజు అందరికీ తెలిసింది, నిజమైన వీరులు బలవంతులు కాదు, దయగలవారు అని.